ఏ ఇట్లా ఉండదు. నమస్తే మాధవి గారు, పీడి గారు. పీడి గారు, మేము ఇప్పుడు ఈ నా నాగిరెడ్డిపల్లి దగ్గర ఉన్నాము, భువనగిరి చిట్యాల రోడ్డు. అంటే ఇది నాగిరెడ్డిపల్లి వరకు మన ఎన్హెచ్ ఉంది. నాగిరెడ్డిపల్లి దాటితే చిట్యాల సైడ్ ఏమో మనకు అది స్టేట్ హైవే అవుతుంది. సో ఇక్కడ ఇది మాకు మూడు నాలుగేళ్ల కింద కూడా ప్రాబ్లమే, త్రీ ఇయర్స్ బ్యాక్ అప్పుడు కూడా ఇక్కడ ఫ్లడ్ వస్తే మొత్తం రాకపోకలు బంద్ అవుతున్నాయి, మోటార్ సైకిల్ కొట్టుకపోయింది, మనిషి కొట్టుకపోయిండు.
మనిషి కూడా చనిపోయాడు చనిపోయాడు.
సో సీరియస్ ఇన్సిడెంట్స్ యాక్సిడెంట్స్ అవుతున్నాయి. అయితే పైన ఉన్న చెర్లన్నీ సరే అప్పుడు పాతకాలంలో డిజైన్ చేసినప్పుడు ఈ ఫ్లడ్ ఫ్లోలకు డిజైన్ చేయలేదు. ఇప్పుడు పైన అనాస్పురం చెరువు, నందనం చెరువు, నవాత్పల్లి ఇట్లాంటి చెరువులన్నీ ఈ భువనగిరి ఆ పైకి వచ్చే వాటర్ అంతా ఇక్కడనే పడుతుంది. ఒక చెరువు మీదకి ఒక చెరువు, ఆ బునియాది అని కాలువ తెగిన. సో నిన్న ఏంటంటే ఆల్మోస్ట్ ఒక ఫర్లాంగు ఫోర్ ఫైవ్ ఫీట్ వరకు వచ్చింది ఫ్లడ్. అసలు ఇక అటు ఇటు కాకుండా ఉండే, అటు ఇటు రాకపోకలు మొత్తం బంద్ అయింది. ఇప్పుడు కూడా పోతుంది. సో మరి ఇది దీని మీద we have to take some action, immediate action. దీని మీద మనము బ్రిడ్జ్ అనేది తప్పకుండా మనం చేయాల్సిన అవసరం ఉంది. మరి ఇది ఎట్లా మీరు మీ మీ ఎన్హెచ్ ప్రపోజల్స్ కూడా ఎట్లా ఉన్నాయి ఇప్పుడు? మాకేంటంటే చెప్పండి. ఓకే ఓకే, అంటే ఇది భువనగిరి నుంచి నాగిరెడ్డిపల్లి వరకు are and B వాళ్ళే చేస్తుంటారా ఇది?
మెయింటెనెన్స్ చేస్తున్నాం sir. State N H maintenance
oh are and B N H వాళ్ళు చేస్తున్నారు. Okay okay okay.
funding అంతా N H
N H funds,
N H
National Authority of India. ఈ దీని మెయింటెనెన్స్ ఏమో నేషనల్ హైవే,
national highways వాళ్ళ ఫండింగ్ ద్వారా మనం కాంపౌండ్ చేస్తాం.
రెండు సబ్ అదే. మరి ఇది ఎట్లా దీనికి సొల్యూషన్ ఏంది, ఎవరు చేయాలి ఇప్పుడు?
లేదు, ఇది ఇది అట్లా అట్లా లేదండి. ఇక్కడ ఒక రివర్ లాగా ఫ్లో అవుతుంది. చిన్న ఒక కల్వర్టు పైప్ వేస్తే అయ్యేది కాదు. ఇది almost one furlong one furlong ఎక్కువ, almost two furlongs by five feet అట్లా పోయింది, సిక్స్ కూడా పోయింది అంటున్నారు. అంటే ఇది ఒక మొత్తం ఇక్కడ బ్రిడ్జ్ లాగానే రావాలి. మోర్ ఓవర్ ఏంటంటే మాకు హ్యామ్ రోడ్స్ కింద ఇప్పుడు నాగిరెడ్డిపల్లికి వెళ్ళి అటైందా నాగి నాగిరెడ్డిపల్లికి వెళ్ళి చిట్యాలనేమో హ్యామ్ రోడ్స్ కింద తీసుకుంటున్నారు. ఇప్పుడు నాగిరెడ్డిపల్లి నుంచి భువనగిరి హైవే ఏదైతే ఉందో, నేషనల్ హైవే అథారిటీ, దీన్ని ఫోర్ లేన్ చేయాలి. ఇది మీ ప్రపోజల్స్ ఏమున్నాయి, ఎప్పుడు పెడతారు ఇది? ఎందుకంటే you like to take up this issue. మీరు దీన్ని మూవ్ చేయండి. మీరు ఎట్లా చేస్తారు?
అంటే మీరు ఒక విఐపి రిక్వెస్ట్ ఇవ్వండి సార్. ఇప్పుడు దాన్ని బట్టి అంటే యాక్చువల్గా అది four line చేసింది four line చేయడానికి లేదు సార్.
లేలే, mice mice
ఎందుకంటే మీకు ఆల్టర్నేటివ్ ప్యారలల్ రోడ్ ఎట్లా వస్తుంది.
triple R parallel కాదు కదా. Triple R is a round about కదా, రౌండ్ అబౌట్ హైదరాబాద్ కదా.
ఇక్కడ వరకు ప్యారలల్ రోడ్ కదా. అంటే రౌండ్ అబౌట్ అంటే మనం ప్రోటోకాల్ వరకు ఇక్కడ రోడ్ ప్యారలల్ రోడే కదా.
ఆ, అవును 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 కరెక్ట్.
సో అందుకని ప్యారలల్ రోడ్ కొంచెం
మరి ఎట్లా ఇప్పుడు మాకేమో ఎక్కడికి వెళ్ళేమో స్టేట్ హైవేస్లో ఆర్ఎండ్బి నుంచి హ్యామ్ రోడ్ ఫోర్ వే పెట్టుకునే ప్రపోజల్ ఉంది. మరి ఇది ఎటు కాకుండా అవుతుంది. మీరు at least you should leave it to R and B or you should take up this entire thing as a highway. Yes,
మేము యాక్చువల్గా మేము దీన్ని ఆర్ఎన్పి హ్యాండ్ ఓవర్ చేస్తామని రాసాం సార్. ఇంకొకసారి మళ్ళీ రాస్తాం.
ఆర్ఎండ్బికి హ్యాండ్ ఓవర్ అని రాసిండ్రా?
ఒకసారి రాసాం, ఆల్రెడీ రాసాం, ఆర్ఎన్పి హ్యాండ్ ఓవర్ చేసేస్తామని.
ఓకే ఓకే okay చేస్తే అట్లీస్ట్ హ్యామ్ కింద యాక్సెప్ట్ అవుతుంది కదా. హ్యామ్ కింద చేస్తే బో భువనగిరికి వెళ్ళి చిట్యాల వరకు మేము చేసుకుంటాము. At least that way we can do. ఇప్పుడు ఏంటంటే మీరు హైవేస్లోనే పెట్టండి. పెడితే మేము myself and M P, okay, we'll represent to the top level. Gadkari గారి దాకా కూడా పోతాం, మా వెంకరెడ్డి గారితో కానీ మా మంత్రి గారితో పోతాం. దీని దీని మీద వెంబడి పడి తిరుగుతాం. ఎందుకంటే కాంటి ఇప్పుడు ఎప్పుడు కంటిన్యూస్గా ప్రతిసారి ఫ్లడ్ వచ్చినప్పుడల్లా మాకు రాకపోకలు బంద్ అయ్యి యాక్సిడెంట్స్ అయితే కరెక్ట్ కాదు కదా.
అదే సార్, అందుకే అంటే యాక్చువల్గా మనకైతే ఫోర్ లైన్ చేయడానికి అని చెప్పి అప్రూవల్ రావడం జరిగింది. ఎందుకంటే ప్యారలల్ రోడ్ కాబట్టి.
అంటే triple R you consider it as a parallel రోడా?
అంతే అంతే.
అంటే అట్లా కనెక్ట్ అవుతుంది అన్నది.
ఎందుకంటే యాక్చువల్గా ఇది సంగారెడ్డి నందపూర్ గజ్వేల్ తూప్రాన్ జగదేవ్పూర్ రోడ్డు రోడ్డు ప్రపోజ్ చేయాల్సి ఇప్పుడు మనం పక్కకి అక్కడంతా కలుగుతుంది సాల్ట్స్ వస్తున్నాయి ట్రిపుల్ ఆర్ అలైన్మెంట్ అప్రూవ్ చేశారు నాలుగు పోతుంది అని చెప్పేసి.
Okay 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 fine.
సో ఇట్లాంటి scenario four line ఇవ్వరు. సో Only condition ఏంటంటే మేడం దీన్ని డిఓ పెట్టేసరికి స్టేట్ ఆర్ఎన్బి
ఆర్ఎండ్బికి అప్పచెప్పండి బెస్ట్. ఎందుకంటే మీది కూడా ఇక్కడ ఎట్లుందంటే మళ్ళీ నాగిరెడ్డిపల్లికి వెళ్ళి సంగం డైవర్షన్ అవన్నీ through interior villages, which is also not right. మీరు ఇక మీరేమో మరి మోర్ ఓవర్ చేయమంటున్నారు. ఆల్రెడీ చేయనప్పుడు మరి అప్పచెప్పండి ఆర్ఎండ్బికి.
అంటే అట్లీస్ట్
రైట్ రైట్ మూడు మేము ఇక్కడ ఈడ ఈ స్పాట్లో ఉన్నాం. ఈడ ప్రాంతంలో జనాలు ఉన్నారు, మీడియా ఇట్లంతా కూడా ఉన్నారు. So kindly respond on this. మనకి ఏది అవసరం ఉందో చేయండి. Try to you know give these roads to R and B or take up a proposal under N H.
తప్పకుండా సార్.
Okay,
మళ్ళీ అగైన్ రాస్తాం.
done. మంచి రైట్. నమస్తే. ఈరోజు భువనగిరి నియోజకవర్గం ఇక్కడ నాగిరెడ్డిపల్లి దగ్గర ఏదైతే నేషనల్ హైవే ఉందో భువనగిరి నుంచి అట్లా గజ్వేల్కి వెళ్ళి వచ్చే రోడ్డు, నర్సాపూర్ రోడ్డు, భువనగిరి మీదకి వెళ్ళి నాగిరెడ్డిపల్లి చిట్యాల రోడ్డు మీద, అంటే నాగిరెడ్డిపల్లి దగ్గర ఈ ఈ యొక్క భారీ వర్షాలకు ఇక్కడ ఇక్కడ చిన్న కల్వర్ట్ ఉండే, ఈ కల్వర్ట్ మీద దాదాపు ఓ రెండు ఫర్లాంగ్ల వెడల్పుతోటి నీళ్లు ఒక ఐదు ఫీట్లు ఆరు ఫీట్ల వరకు లోతుల పోతే రాకపోకలన్నీ బంద్ అయినాయి. అంటే ఇది ప్రధానమైన రోడ్డు, భువనగిరి నుంచి చిట్యాల దిక్కు పోయే రోడ్డు. టోటల్ ట్రాఫిక్ బంద్ అయింది. యాక్సిడెంట్స్ కూడా అవుతున్నాయి ఇక్కడ. పోయిన రెండు మూడేళ్ల క్రితం కూడా, మూడేళ్ళు అయింది కదా, అప్పుడు కూడా ఒక వెహికల్ కొట్టుకపోయింది, ఓ వ్యక్తి చనిపోయిండు. ఇప్పటి వరకు ఐదుగురు చనిపోయినారు ఇక్కడ. అంటే చాలా ప్రమాదకరంగా ఇక్కడ ప్రవహిస్తుంది. అంటే పాతకాలంలో ఈ రోడ్ డిజైన్ చేసినప్పుడు రోడ్లు వేసారు కానీ ఈ కల్వర్ట్లు, వాటర్ ఫ్లోస్ అవన్నీ డిజైన్ చేసుకోలే. ఇక్కడ పైన గొలుసు కట్టు చెరువులన్నీ కూడా ఇక్కడ నందనము, నవత్పల్లి, అనాజ్పురము, అటు భువనగిరి పైనుంచి తుకాపురం కానీ అక్కడ ఫ్లడ్ ఎక్కువైతే ఆ నీళ్ళన్నీ వచ్చి బునియాది కాని కాలువలు కూడా తెగితే ఈ కాలువలు ఇవన్నీ తెగి వచ్చి నీళ్ళన్నీ ఇక్కడ పడితే ఓ నదిలాగా ఈ రోడ్డు వెంబడి హైవే మీదకి వెళ్ళి పోతుంటే అంటే ఒక ప్రమాదకరమైన పరిస్థితి ఉంది. సో ఇక్కడ మరి ఇది ఎప్పుడు వానలు పడ్డా ఇదే పరిస్థితి ఉంది. కాబట్టి దీని మీద మరి ఇప్పుడే ఎన్హెచ్ అధికారులతో కూడా మాట్లాడినాం. ఇదేమో మన స్టేట్ స్టేట్ హైవేస్ అయితేనో మన ఇమ్మీడియట్ మన కింద ఉంటుంది అధికార యంత్రాంగం, మనం దీని మీద తగిన నిర్ణయం కూడా తీసుకోవచ్చు. సరే, ఆర్అండ్బి అధికారులు కూడా వచ్చిండ్రు, ఈ వచ్చిండ్రు, డిఈ వచ్చిండ్రు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు అధికారులు కూడా ఉన్నారు, ఈఎస్సీ వాళ్ళు కూడా వచ్చిండ్రు, ఆర్డీఓ గారు ఉన్నారు. సరే, ఏది ఉన్నా వీళ్ళ యంత్రాంగం కింద రాదు ఈ రోడ్డు. సరే, ఎన్హెచ్ అధికారులు ఆ మాధవి పీడీ గారితో కూడా మేము మాట్లాడినాం. సరే, దీనికి సంబంధించిన ప్రపోజల్స్ ఇక ఇక ఇట్లనే ఊరుకుంటే కాదు, జనం చనిపోతుంటారు, యాక్సిడెంట్స్ అవుతాయి, దీని మీద తగిన ప్రపోజల్ తీసుకోండి అంటే ఆమె ఏమంటది అంటే ఈ త్రిబుల్ ఆర్ వచ్చింది కాబట్టి, ఇది ప్యారలల్ రోడ్ సిస్టమ్ వచ్చింది కాబట్టి మేము దీన్ని ఫోర్ లైన్ టేకప్ చేయమంటాం. మీరు టేకప్ చేయకపోతే ఆర్అండ్బి కన్నా చెప్పాలి, లేదంటే మీరు దీని మీద ప్రపోజల్స్ మీరు ఎన్హెచ్ నుంచి శాంక్షన్ తీసుకురండి. ఏదైనా కానీ మీరు దీని మీద తక్షణ చర్యలు తీసుకోవాలి. Either this way or that way, whether state R and B or ఎన్హెచ్కి వెళ్ళి దీన్ని ఫోర్ లేన్ చేయాల్సిన అవసరం ఉంది. అండ్ ఇది ఎలివేట్ చేయాల్సిన అవసరం ఉంది. ఎలివేట్ అంటే మరీ ఎలివేటెడ్ బ్రిడ్జ్ కాదు, రీజనబుల్ హైట్ అండ్ ఇక్కడ కాంటూర్స్ ఇవన్నీ తీసుకొని ప్రాపర్గా వాటర్ ఫ్లో పోయేటట్టు చూసుకొని ఈ రోడ్స్ ఫోర్ లేన్ కూడా ఇది ఇది ఈ రోడ్ కూడా ఎట్లుందంటే ఇది డబల్ లేనే ఉంది, డబల్ లేన్ ఉంది, యాక్సిడెంట్స్ అవుతున్నాయి, పాట్ హోల్స్ ఉన్నాయి. దీని మెయింటెనెన్స్ చూసుకోవట్లేరు. సగం ఎన్హెచ్ అవుతుంది, సగం ఆర్అండ్బి అవుతుంది. నాగిరెడ్డిపల్లికి వెళ్ళి అటు చిట్యాల దిక్కు ఆర్అండ్బి, ఇటు భువనగిరి దిక్కేమో ఎన్హెచ్. సో ఇది ఎవరిని అడగాలి, ఏం చేయాలనేది ఒక సమస్య ఉన్నది. సో దీని మీద either they release to R and B and let it be R and B road from Bhuvanagiri to Chityal. So ఆర్ఎన్బికి వెళ్ళి చేసుకుంటాము, ఆర్ఎల్స్ ఎన్హెచ్ ప్రపోజల్ పెట్టండి. మా ఎంపీ గారు, మేము, మా వెంకరెడ్డి గారు మంత్రి గారితో, మరి గడ్కరీ గారితో కూడా కలిసి దీని మీద ఫోర్ లేన్ ప్రపోజల్స్ శాంక్షన్ చేపించుకునే కార్యక్రమం చేస్తాం. ఓకే, అంతే కదా.